అందరికీ నమస్తే, నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో హై ప్రోటీన్ ఉన్నటువంటి ఈ పనస గింజల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. మొన్న పనసకాయ తెచ్చేసుకున్నాం కదండి, దాంట్లో నుంచి ఇది ఒక గింజలతోటి ఒక రెసిపీ అనమాట. ఇవి ముందుగా ఒక ముప్పై నుంచి నలభై గింజలు తీసుకొని, మీరు కావాలంటే ఎండలో పెట్టుకుంటే తొక్క ఈజీగా పోయిద్ది. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా కుక్కర్లోనే వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకొని ఒక టూ are three whistles రానిచ్చుకోవాలి. చూసారు కదా, తొక్క అంతా మనకి ఇలా పగిలినట్టు సపరేట్ అయిపోయి వచ్చేసిద్ది. ఇలా ఒక పది నిమిషాల పాటు వదిలేస్తే ఆరిపోయి మనకు తీసుకోవడానికి తొక్క అనేది పైన పొర ఈజీగా ఉంటుంది. అలా తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి. మీకు కావాలంటే ఇంకొంచెం సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను మీడియం సైజు ఉన్నాయి కదని ఇలా రెండు ముక్కలే చేసేసుకున్నాను అనమాట. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిరపకాయ, పోపు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా వేసుకొని బాగా దోరగా వేపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పనస గింజలను కూడా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం కూడా వేసి ఒకసారి అంతా అలా కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉప్పు కారం ఈ ముక్కలకి బాగా పట్టేస్తుంది అనమాట. తర్వాత తీసి ఇంకోసారి బాగా కలిపేసుకోవాలి. దీంట్లోకి గ్రేవీ కోసం నేను ఇక్కడ రెండు మీడియం సైజు టమాటాలని, అలాగే కొంచెం చింతపండు రబ్బను కూడా వేసుకోవాలి. మీరు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలంటే మీరు ఇంకొక టూ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా కొంచెం సరిపడా వాటర్ పోసేసుకొని ఒకసారి అలా కలుపుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ పనస గింజలు ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి వాటర్ అయితే ఎక్కువ పోయలేదు. అలా కలిపేసుకొని మూత పెట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మనకి ఇక్కడ కూర అనేది చక్కగా ఉడికిపోతుంది. అప్పుడు దీంట్లో గరం మసాలా వేసుకొని ఒక టూ మినిట్స్ అలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. తర్వాత తీసి కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోండి. పప్పుతోటి సమానంగా బలాన్ని ఇచ్చే ఈ పనస గింజల కర్రీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.